ఎండాకాలంలో కార్తీక మాసంలో చంద్రకిరణములు బాగా ప్రస ప్రసరిస్తాయి. ఆకాశం వెన్నెలతో నిండిపోతుంది. చంద్రుడి యొక్క ప్రభావం శరీరం మీద పడడం వల్ల, చలిగా ఉండడం వల్ల రకరకములైన కోర్కెలు పెరిగిపోతాయి. వేడిగా ఉంటే చాలు ఏదైనా తినేద్దాం అనిపిస్తుంది, దుప్పటి ఉంటే చాలు ఎక్కడైనా పడుకోబుద్ధి వేస్తుంది, ఎప్పుడు కునకబుద్ధి వేస్తుంది. చల్లగా ఉన్న వాతావరణం మనసులో కోరికల్ని పెరిగేటట్టు చేస్తుంది. ఇప్పుడు కోరిక పెరిగిపోతోంది లోపల. భగవంతుని యొక్క అనుగ్రహము చేత ఆరోగ్యంతో ఉండవలసిన శరీరానికి కావలసినంత ఆరోగ్యాన్ని ఇవ్వగలిగిన సూర్యుడు దూరంగా ఉన్నాడు, చంద్రుడు బాగా ప్రసరిస్తున్నాడు. ఇప్పుడు శరీరానికి ఇబ్బంది ఎక్కువయ్యేటటువంటి స్థితి వచ్చింది. దీన్ని పోగొట్టుకోడక పోగొట్టడానికి ఏం చేస్తారంటే, సోమ ఈ చంద్రుడి యొక్క అనుగ్రహంతో బాగా ప్రకాశించే మనసుని కోర్కెల వైపు తిరగకుండా ఉంచడం కోసం సోమ చంద్రుడి యొక్క అనుగ్రహం బాగా